C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. నేటి వార్తలోని ముఖ్యాంశాలు. ఫాస్టర్ ప్రవీణ్ మృతిపై విచారణ చేపట్టాలి. దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలి. తాండూరులో క్రైస్తవుల నిరసన. మత సామరస్యానికి ప్రతీక ఇఫ్తార్. వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఘనంగా ఇఫ్తార్. రుణాలను సకాలంలో చెల్లించి కొత్త రుణాలను పొందాలి. బషీరాబాద్ మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశంలో చైర్మన్ వెంకట్రామరెడ్డి. గుణాత్మక విద్య అందించడమే లక్ష్యం. యాపిల్ కిడ్స్లో ఘనంగా గ్రాడ్యుయేషన్ డే వేడుకలు. క్రైస్తవ ప్రబోధకులు ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్ర విచారణ చేపట్టాలని తాండూరు క్రైస్తవులు డిమాండ్ చేశారు. అనుమానాస్పద మృతితో దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలన్నారు. శుక్రవారం మారోడి బజార్ మెథడిస్ట్ చర్చి ఫాస్టర్ జనార్దన్ ఆధ్వర్యంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై నిరసన ర్యాలీ చేపట్టారు. చర్చి నుంచి షాద్మాల్ చౌరస్తా, ప్రభుత్వ కాలేజీ ముందు నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు చేరుకున్నారు. అక్కడి నుంచి ఇందిరా చౌక్ వరకు నినాదాలు చేస్తూ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవులపై దాడులు చేయడం బాధాకరమన్నారు. పాస్టర్ ప్రవీణ్ మృతిపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఆయన మృతిపై సమగ్ర విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. దోషులను గుర్తించి కఠినంగా శిక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నజరేతు చర్చ్ పాస్టర్ అశోక్, వివిధ ప్రాంతాల క్రైస్తవ పెద్దలు, క్రైస్తవులు పాల్గొన్నారు.
అన్న ఎట్టకో.
క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. We want justice. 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 క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు.
ఆకస్మికమైనటువంటి లోటిది. దైవజనులు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం తీరని లోటు రెండు తెలుగు రాష్ట్రాలకి. చక్కగా అనర్గళంగా మాట్లాడగలిగేటువంటి క్రైస్తవ గళం, క్రిస్టియన్ వాయిస్ ప్రవీణ్ పగడాల. ఆయన అనేకులకి మేలు చేయడానికి, సోషల్ సర్వీస్ చేయడానికి, అనాథ పిల్లల్ని పోషిస్తూ ఎన్నో సాంఘిక కార్యక్రమాలు చేపడుతూ క్రైస్తవులందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చినటువంటి ప్రవీణ్ పగడాల, ఆయనని అత్యంత క్రూరంగా, అత్యంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆయన్ని హింసించి ఆయనకి హత్య చేసినటువంటి ఉదంతం ఏదైతే ఉందో అది తీవ్రంగా నేరస్తుల్ని శిక్షించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చొరవ తీసుకుని క్రైస్తవుల యొక్క మనోభావాలకి దెబ్బ తగలకుండా సత్వరమే న్యాయాన్ని జరిగించాలని, న్యాయాన్ని చేకూర్చాలని మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. We want justice. We want justice. We want justice. We want justice. క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు, మతోన్మాద చర్యలు నశించాలి, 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 నశించాలి. క్రైస్తవులపై దాడులు. ప్రవీణ్ పగడాల కుటుంబానికి సత్వరమే న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ప్రవీణ్ పగడాల కుటుంబానికి న్యాయం జరగాలి, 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 జరగాలి.
ఎందుకంటే ఈరోజు తెలిసింది మన బలం ఏముంది. మనము న్యాయం గురించి పోరాడుతున్నాము, ఒక కులం మీద, ఒక మతం మీద కాదు. మాకు ఒక దుర్ఘటన జరిగింది. ప్రవీణ్ పగడాల అంటే చాలా పెద్ద మనిషి, చాలా గ్రేట్ వ్యక్తి, ప్రతి ఇంటర్నేషనల్ వ్యక్తి. అతను ప్రతి పేదోళ్ళకు, ముస్లిమ్స్ అయినా, హిందూస్ అయినా, క్రిస్టియన్స్ అయినా అందరికీ సాయం పడేవాడు. అటువంటి మనిషికి ఈరోజు హత్య చేశారంటే మీరు ఆలోచించండి. ఈరోజు రేపు ఒక గావుకు రక్షణ ఉంది కానీ ఒక మనిషికి మాత్రం లేదు. మేము అందరికీ కోరేది ఏమంటే మాకు రక్షణ కావాలి. ఇటువంటి దుర్ఘటన మరి ఒకసారి జరగకూడదు. ఎవరన్నా చేస్తే వాళ్ళకు త్వరలో బట్టి శిక్షించాలి. మేము గవర్నమెంట్తోని, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తోని ఇదే కోరుతున్నాము. మనం భారతదేశం అంటే ఒక పెద్ద దేశం, చిన్న దేశం ఏం కాదు. అటల్ బిహారీ వాజ్పేయి అన్నారు, ఇది ఒక పార్క్ లాగా, పార్క్ లా అంటే అన్ని రకాల పూలు ఉంటాయి. అటువంటి మన భారతదేశం, దీంట్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కాబట్టి అందరికీ తీసుకొని నడవాలి. ఏ దేశ రాజ్యమైనా, ఏ ఊరు గవర్నమెంట్ అయినా క్రిస్తులకు, ముస్లింలకు అందరికీ తీసుకుని నడవాలి. అందు గురించి మీ అందరికీ, ఈ ప్రెస్ వాళ్ళకు, పోలీస్ వాళ్ళకు ధన్యవాదాలు చెప్తున్నాము. మాకు ఇంత వచ్చి మాకు సహాయం చేస్తాయి.
పాస్టర్లపై హత్యలు చేయడము, ఈ కుట్రపూరితమైన విద్వేషాలు రేపుతున్న మతోన్మాదులు యేసు నామంలో నశించుదురు గాక. వారు ప్రత్యేకంగా మన దేశంలో ఐక్యత వచ్చును గాక అంటున్నాం. ఈయన గొప్ప వక్త ఎవరు అంటే ప్రవీణ్ పగడాల గారు. ఆయన తిరుమలగిరిలో ఉంటారు. వారు విశాఖకు కొన్ని మీటింగ్స్ నిమిత్తమై వెళ్తూ ఉండగా అక్కడ దుండగులు ఆ టోల్ గేట్ దగ్గర ఆయనను చంపేశారు. మరి కట్టెలతో కొట్టి అక్కడ పడేశారు. ఆయనకున్న హెల్మెట్ లారీ వెళ్తే కూడా అది పగిలిపోదు. అది అమెరికా నుండి తెప్పించిన హెల్మెట్. మరి అలాంటి ఘోరమైన సంఘటన, హత్య వారు చేశారు కాబట్టి ఈ హత్య ఎవరైతే పాస్టర్ గారు చేశారో వారందరూ కూడా బయటికి వచ్చేంత వరకు మా యొక్క మరి నిరసన మేము ఆపకుండా మరి ప్రార్థనలు కూడా కొనసాగిస్తూ ఉంటాం. మాకు విజయం కలుగునంత వరకు, ఆ కుటుంబానికి న్యాయం జరిగినంత వరకు, ప్రత్యేకంగా హంతకులు దొరికినంత వరకు, మరి ప్రత్యేకంగా ఆ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి, మరి అంతేకాకుండా ప్రత్యేకంగా అక్కడ ఉన్న పోలీస్ సిబ్బందికి, పెద్దలందరికీ కూడా, పొలిటికల్ లీడర్స్కు మేము విజ్ఞప్తి చేస్తూ ఉంటాము. అలాంటి గొప్ప మేధావి, గొప్ప వక్త, మహా గొప్ప మరి ప్రవక్త, ఆయన ఒక మంచి క్రైస్తవ లీడర్. అనేకులకు ఆయన సాఫ్ట్వేర్ కంపెనీల నుండి చాలా సహాయం చేసిన వ్యక్తి, అనాథలను, విధవరాలను, మరి చాలా నిరుపేదలను ఆదుకుంటున్న ఆ యొక్క గొప్ప వ్యక్తిని మరి హంతకులు హతం చేశారు, హత్య చేశారు. అలాంటిది ఇంకెప్పుడు జరగకూడదు. మరి హైందవ సోదరులకు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటున్నాము. ఏందనంటే మీ దగ్గర కొంతమంది పూజారులు, కొంతమంది మతాలు మిమ్మల్ని ఉంటున్నారు. అలాంటిది మంచిది కాదని మరి సభాముఖముగా ప్రజలందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉంటున్నాము. ప్రత్యేకంగా మనందరం కూడా కలిసి ఉండాలా అని నేను మీతో మనవి చేస్తూ ఉంటున్నాము. మేము మాకు ఇష్టం వచ్చిన దేవుని మేము విశ్వసిస్తున్నాం, మీకు ఇష్టం వచ్చిన దేవుని మీరు విశ్వసిస్తారు. మరి ఈ రీతిగా ఉన్న భారతదేశంలో ప్రత్యేకంగా మనందరం సహోదరి సహోదరులుగా మనం నివసించినట్లయితే శాంతి నెలకొల్పినట్లు ఉంటుంది. ఈ శాంతిని, ఈ సమాధానమును మనందరూ కూడా దేవుడు దయచేయును గాక. మరొకసారి.
పవిత్ర రంజాన్ మాసంలో ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుందని తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వాహకులు విఠల్ నాయక్ అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం శాంతినగర్లోని వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో విఠల్ నాయక్ పాల్గొని ముస్లింలకు పలహారాలను తినిపించి ఉపవాస దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు ఏర్పాటు చేయడం మత సామరస్యానికి ప్రతీకంగా నిలుస్తాయని అన్నారు. పవిత్ర రంజాన్ పండుగను కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో hospital MD doctor Chander Naik, doctor రాజు, ముస్లిం మత పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
का इंतजाम रखे हमारे हॉस्पिटल के जो यहाँ के एमडी है, इसके जो ओनर है हमारे विठ्ठल नायक साहब और उनके पार्टनर चंदूलाल साहब और उनकी सारी टीम, जिसमें हमारे मोहल्ले के बड़े बुजुर्ग हजरात जैसा कि जानी भाई रहने दो, अपने दुबई बाबा रहने दो और सारे हजरात, गफ्फार भाई है, हर कोई और यहाँ की पूरी डॉक्टरों की टीम सब मिलकर इसका मैसेज यही है कि पीटर नायक साहब कभी भी उन्होंने कौन सा भी कास्ट को हर हमेशा उन्हें एक साथ देखते हैं। यहाँ खुले जब भी सबको उसी तरीके से यहाँ इंतजाम में रखे थे और ये बोलते हैं हमारी मुस्लिम बस्ती है, उसी के हिसाब से यहाँ पे इफ्तार का भी इंतजाम रखे। मैं आपका शुक्रिया अदा करता हूँ कि इतने अच्छे हॉस्पिटल में उन्होंने इतना अच्छा इफ्तार अरेंज करे। शुक्रिया विठ्ठल नायक साहब।
ఈరోజు తాండూరు పట్టణంలో వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తాండూరు మన రంజాన్ సందర్భంగా మైనార్టీ సోదరులకు మా యొక్క హాస్పిటల్ తరపు నుంచి ఇఫ్తారింగు ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు నా పార్ట్నర్స్ అయిన డాక్టర్ చంద్రలాల్ గారు, అదేవిధంగా మరి మా డాక్టర్ రాజునాయక్ గారు, మా యొక్క బిల్డింగ్ ఇంజనీరు ముక్తార్ సార్, మా తమ్ముడు ఇందాజ్ బాబా, రజాక్ భాయ్, అందరూ కూడా ఈరోజు రంజాన్ చివరి శుక్రవారం, చివరి శుక్రవారం అంటే చాలా మంచి రోజు. దాదాపుగా 41 రోజు మరి రంజాన్ మాసంలో కూడా దీక్ష చేసుకుంటూ ప్రతి ముస్లిం సోదరులు అందరూ కూడా భగవంతుడికి ప్రార్థించు ఈ ప్రపంచంలో ఉన్న మానవులు అందరూ కూడా సుఖ సంతోషంతో జీవనం గడపాలి. దాంతోపాటు ఆరోగ్యం కూడా మనం అందరం ఉండాలి. మరి అందరూ కూడా ముందుగా తాండూరు పట్టణంలో కూడా మా యొక్క వినాయక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరపు నుంచి ముందుగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
రైతులు పాత రుణాలను సకాలంలో చెల్లించి కొత్త రుణాలను పొందాలని బషీరాబాద్ మండల పీఏసీఎస్ చైర్మన్ వెంకట్రామరెడ్డి తెలిపారు. శుక్రవారం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కార్యాలయంలో చైర్మన్ వెంకట్రామరెడ్డి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సమస్యలపై చర్చించారు. రైతులు సకాలంలో పాత రుణాలను చెల్లించి కొత్త రుణాలను పొందాలని చైర్మన్ వెంకట్రామరెడ్డి సూచించారు. ప్రభుత్వం మరో 6 నెలలు సహకార సంఘం గడువు పొడిగించి రైతులకు సేవ చేసే భాగ్యాన్ని మరింత పెంచారని అన్నారు. మండల కేంద్రంలో రైతులకు అనుకూలంగా మరో వ్యవసాయ గోదాంను త్వరలో ప్రారంభించబోతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ వైస్ చైర్మన్ అజయ్ ప్రసాద్, డైరెక్టర్లు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో కట్టిందంటే అవతల మండలంలో ఒక గుంట భూమి గుంట భూమి అమ్మితే 4 ఎకరాల మోవచ్చు వస్తుంది.
మనకేంటంటే అవన్నీ ఈ పొద్దు కాదు కదా, పంట ఈ పొద్దు వండలేదు కదా, ఇన్ని దినాల నుండి ఏం చేస్తున్నారు, 10 రోజులు అంటే మనకి జవాబు ఆఫీసర్లు జవాబు ఏం
అంటే నేను నీకు అంటే ఇక్కడ
నాలుగైదు మండలాలు
చెప్తారంటే ఈ రోజు
మన
మన మండలాలు వేరు, మన మండలాలు వేరు, మంచిర్యాల మండలం వేరు,
ఒక్కరోజు కాదు కదా,
మన
ఇప్పుడు యాలాలు ఉన్నది, ఇక యాలాలు ఉన్నది,
మన మండలం వేరు. మండలానికి దీనికి సంబంధం లేదు.
బ్యాంక్ అలాగే ఉంటుంది. అక్కడ మనం ఏం చేస్తాం?
ఇను యాలాలు ఉన్నది, ఏం తేడా లేదు కదా, యాలాల 50% వచ్చింది.
మనం ఏం చేస్తాము? మనకు ఉన్న సోర్స్ ఉన్నది కడతాడు. మన ఓ చాయ్ దుకాణం నడవదు బస్ రైతు తాండూరులో.
మరి ఇప్పుడు ఒక నిమిషం అన్న, ఒక నిమిషం అన్న. ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ వసూలు అయింది? మేము కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేసాం.
ఎంత విషయం ఏంటంటే మనం అందరం కూడా పాలకవర్గం మెంబర్లు, మనము బ్యాంకు కట్టేది లేదు. ఈ పైసలు ఏవైతే వచ్చేట్టున్నాయో సొసైటీ ఆస్తి, మన బ్యాంక్ వాళ్ళు ఎప్పుడో తీసుకున్నాడు. ఈ వసూలైన పైసలు సొసైటీ ఆస్తి, బ్యాంక్ వాడు వాడు పెట్టాడు, మన అకౌంట్లో పైసలు కనిపించగానే ఓచర్ రాసుకుంటాడు, జమ చేసుకుంటాడు,
ఆల్రెడీ వసూలు చేసుకున్నారు.
అయిపోయింది వాళ్ళది. ప్రభుత్వ ఆంక్షలు అది చేసుకుంటే ఇంకేం
కానీ మీకు ప్రతిపత్తి ఉంది, స్వయం ప్రతిపత్తి మీకు చేసుకోవడానికి వ్యాపార ఇది
ఉన్నది ఉన్నది కాదు.
ఆటోమేటిక్గా డబల్ అయిపోతుంది. ఇప్పుడు కోటి రూపాయలు చిల్లర అయింది కదా, 2 కోట్లకి అవుతుంది.
అయిపోతుంది. ఈ దాన్ని ఏం చేయాలంటే
ఎంత ప్రయత్నం చేస్తున్నామో అంత ప్రయత్నం చేస్తున్నాము.
ఇది ఆర్థిక క్రమశిక్షణ లేకపోతే వ్యవస్థ కుప్పకూలుతుంది.
ఇక ఎక్కడ లేదు ఈ పరిస్థితి, ఈయనే ఉన్నది.
అందుట్లో కఠినమైన నిర్ణయం తీసుకున్నారు.
అడగనికి పోతే
రైతుల దగ్గరికి వెళ్ళి పంటలన్నీ వసూలు చేస్తున్నారు.
ఏం చేస్తాము?
మళ్ళీ వాళ్ళకే కదా పెట్టేది. మళ్ళీ 5 కోట్లు ఇస్తే ఇప్పుడు లక్ష ఇచ్చిందా 2 లక్షలు ఇస్తారు.
అది
నువ్వేమంటావు? రైతుల దగ్గరనే రైతులు వసూలు చేయాలని అంటావు. రైతుకు 4 సంవత్సరాలు పంట పండకపోతే వాడు ఎక్కడికి వెళ్తాడు?
773 రూపాయలు వచ్చింది.
5,52,000 ఈ సంవత్సరం ప్యాడీ సెంటర్ నుంచి.
773 ఈ సంవత్సరం ఇంకా రావాల్సింది ఉంది.
అది ప్యాడీ ఎందుకు చెప్తాను, మొత్తం ఇన్కమ్ చెప్పేసి, యాన్యువల్ ఇన్కమ్ చెప్పేసి,
అంటే ఎట్లా ధాన్యం
ధాన్యం కొనుగోలు పైన
యాన్యువల్ ఇన్కమ్
కొనుగోలు
ధాన్యం కొనుగోలు మీద ఈ మీ పీరియడ్ మొత్తం ఉంటే కూడా చెప్పు టోటల్.
చెప్పేసి మొత్తం.
అది అది లేదు.
ఇది ఈ సంవత్సరం 23, 23, 24
తర్వాత తర్వాత తర్వాత
అంతే కదా.
ఎరువులు అనేటివి ముఖ్యంగా నాకు తెలిసి ఈ రోజు వరకు కూడా వికారాబాద్ జిల్లాలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ ఎరువులను స్టార్ట్ చేసినామో ఏ రోజు కూడా మా సొసైటీలో లేదనకుండా రైతు తాండూరులో దొరకకుండా బషీరాబాద్కి వచ్చి మరి ఎరువులు తీసుకొని పోవడం జరిగింది. మేము ఆ రకంగా ఎరువులను అందుబాటులో ఉంచుతున్నాం రైతుల కోసం.
దీని ద్వారా
2023-24 సంవత్సరానికి సంబంధించిన వీటన్నిటిని మా సొసైటీ చేసినటువంటి వ్యాపార లావాదేవీల మీద అన్నిటి మీద మరి ఆడిట్ జరిగినప్పుడు 2023-24కి దాదాపు మా సొసైటీ 1 కోటి 20 లక్షల మరి ప్రాఫిట్లో ఈరోజు మేమున్నాం. 6 నెలలు పొడిగించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఇందులో ప్రముఖ పాత్ర వహించిన మన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి మా సమావేశం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇంకా 6 నెలలు మాకు రైతులకు సేవ చేయడానికి అవకాశం ఇచ్చిన ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు. మరి మేము మా పాలకవర్గం ఏర్పాటు అయిన రోజు నుండి అందరము కలిసికట్టుగా ఎక్కడ విభేదాలకు తావీయకుండా మరి రైతులకు అన్ని విధాలుగా సేవలు చేస్తూ మా సొసైటీని దినదిన అభివృద్ధి లోపలికి తీసుకొని వెళ్తున్నాం. ఇందులో భాగంగా మేము అధికారాన్ని చేపట్టిన రోజు 95 లక్షలతో ఉన్న గోల్డ్ లోన్ను ఈరోజు 5.5 కోట్లకు తీసుకెళ్ళినాం. అలాగే బషీరాబాద్లో ఉన్న 4 ప్యాడీ సెంటర్లను మరి సొసైటీ ద్వారా నడుపుతూ మేము రైతులకు సేవ చేస్తూ మా సంఘానికి ఆదాయాన్ని కూడా సమకూర్చుకుంటున్నాం.
గుణాత్మక విద్య అందించడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు Apple Kids Play School correspondent Perimella Venkatareddy అన్నారు. శుక్రవారం తాండూరు పట్టణం సౌకార్పేటలోని యాపిల్ కిడ్స్ ప్లే స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. యూకేజీ పూర్తి చేసుకున్న విద్యార్థులకు కరస్పాండెంట్ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో పట్టాలను అందజేశారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా కరస్పాండెంట్ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్లే గ్రూప్ నుంచే విద్యార్థులకు ఆటపాటలతో కూడిన గుణాత్మక విద్యను అందించడమే తమ లక్ష్యం అన్నారు. మేధావుల అభిప్రాయాలకు అనుగుణంగా చిన్నారుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నామని తెలిపారు. విద్యను వ్యాపారంగా కాకుండా సేవాభావంతో సమాజంలో మంచి ఉన్నతమైన వ్యక్తులుగా నేటి తరంను తయారు చేసేందుకు విద్యా సంస్థలను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ వనజ, టీచర్లు హరిక, సుష్మా, భార్గవి తదితరులు పాల్గొన్నారు.
Two little words, two little words, two little words.
Not goodbye. It's the end of the year. Graduation is here. Our two little words to our teachers, moms, dads, grandparents, and all. Thank you, thank you, thank you, everyone. Thank you for all you've done.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.